హాయ్ అండి, good morning, welcome back to our channel Lovgani all in one journey. ఎలా ఉన్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో డైలీ మన వ్లాగ్స్ అనేవి వస్తున్నాయి కదా, వ్లాగ్స్లో నేను ఏమనుకుంటున్నానంటే నాకు మోటివేషనల్ వీడియోస్ వినడం అనేది చాలా ఇష్టం అండి, వింటాను కూడా. అవే మన బాబా వీడియోస్లో కూడా ఇంతకుముందు చెప్పేదాన్ని. అలాగే మన ఇంట్లో ఆడవారికి సంబంధించి కానీ ఇంకేదైనా ఒక టాపిక్ మీద డైలీ డిస్కస్ చేసుకుందాము అని అయితే నాకు అనిపిస్తుంది అనమాట. డైలీ నేను చేసే వర్క్ మీకు ఎదురే కనిపిస్తుంది కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరూ ఇంట్లో చేసుకునే వర్కే కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉండదు కదా. అందుకని సందర్భాన్ని బట్టి చెప్పాలనుకుంటే చెప్తాను, లేకపోతే ఇలా ఒక టాపిక్ మీద మనం మాట్లాడుకుందాము అని అయితే నాకు అనిపిస్తుంది అనమాట. నా ఉద్దేశం మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అయితే ఈరోజు నేను మాట్లాడే టాపిక్ ఏంటంటే, అసలు మెయిన్ ఆడవారికి కలిగే బాధకి కారణం ఎక్స్పెక్టేషన్స్ అనమాట. దాని గురించి మాట్లాడుకుందాం అనుకుంటున్నాను. అంటే మనకి ఏ చిన్న ఇంట్లోనే ఉంటాము, నాలుగు గోడలే మన ప్రపంచము. పిల్లలు బయటికి వెళ్తారు, హస్బెండ్ బయటికి వెళ్తారు, ఎప్పుడు వస్తారా, ఏం చేయాలా, వాళ్ళని ఎలా చూడాలా, ఏం చేసి పెట్టాలి రెడీగా అన్న ఆలోచనలోనే ఉంటామన్నమాట. నాలుగు గోడల మధ్యలో మనకి ఇంకా వేరే ప్రపంచం ఉండదు. మగవారికి బయటికి వెళ్తే 1.25 లక్ష మందితో మాట్లాడతారు, 1.25 లక్ష పనులు చేసుకుంటారు, వేరే వేరే ఆలోచనలు ఉంటాయి, వేరే వేరే పనులు వస్తాయి, అలా ఉంటుంది. కొంతమంది వర్కింగ్ ఉమెన్స్ కూడా ఉంటే ఉండొచ్చు, వాళ్ళకి అలాగే ఉండొచ్చు. కాకపోతే ఇంటికాడ ఉండే స్త్రీల విషయం మాత్రం మనం మాట్లాడుకుంటే వాళ్ళకి పిల్లలు భర్త తప్ప వేరే ప్రపంచం అనేది ఉండదన్నమాట. దానికి సంబంధించి అయితే వాళ్ళకి మెయిన్ కలిగేది ఆ బాధే, ఆ ఎక్స్పెక్టేషన్స్ వల్ల కలిగే బాధే వాళ్ళకి మెయిన్ కలుగుతుందన్నమాట. ఇప్పుడు భర్తలు హస్బెండ్ ఆఫీస్ నుంచి రాగానే కొంతసేపు టైం గడిపితే బాగుండు అని ఆశిస్తాం. కానీ వాళ్ళు ఏం చేస్తారు, రాగానే ఫ్రెష్ అయితే అవుతారు, లేదంటే వాళ్ళ థింగ్స్ వాళ్ళ వస్తువులు ఉంటే పక్కన పడేసి ఫోన్ ఆన్ చేసుకుని కూర్చుంటారు. ఇక్కడ మనకు కలిగేది బాధ. సరే కలిసి తిందాము అని అనిపిస్తుంది, కలిసి తిందామని కూర్చుంటే వాళ్ళు తినేసి రావడమో, లేదంటే ఆకలి లేదు అనడమో, లేదంటే ఏదో ఒక రీజన్ చెప్పడమో, ఒకవేళ అది కలిసి తిన్నా ఫోన్ పక్కన పెట్టుకుని తినడమో, అలా జరిగితే మనకి ఇక్కడ మళ్ళీ అక్కడ కూడా నిరాశే కలుగుతుంది. సరదాగా కాసేపు మాట్లాడదాము పిల్లలు పడుకున్నాక అని అనిపిస్తుంది, అప్పుడు ఫోన్ చూసుకుంటారు, అది కూడా నిరాశే. లేదంటే టీవీ చూస్తారు, టీవీ చూసే వాళ్ళు కూడా ఉంటారు ఏదో ఒకటి పెట్టుకుని, అక్కడ కూడా నిరాశే. ఇంకా నాలుగు గోడల మధ్యలో ఉండే వాళ్ళకి పగలు మానసిక ప్రశాంతత సంతోషం లేకుండా, బయటికి వెళ్ళిన వాళ్ళు వచ్చిన తర్వాత కూడా మనసు ప్రశాంతత లేకుండా ఉంటే ఎలా అనిపిస్తుంది? దానికి అంతటికీ కారణం మన ఎక్స్పెక్టేషన్స్ అనమాట. అంటే మనం వాళ్ళ నుంచి ఆశిస్తాం, మనకి టైం కేటాయిస్తే బాగుండు, మనతో మాట్లాడితే బాగుండు, బయటికి ఎక్కడికి తిరగే అవసరం లేదు, వెళ్ళవసరం లేదు. అలా వెళ్ళాలనిపించే వాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చు, కానీ అలా తీసుకెళ్తే చేస్తే బాగుండు అని మన ఊహ అనమాట. మనం అలా ఆశిస్తాం. ఎక్స్పెక్టేషన్ అంటే ఆశించడం. మనం అలా ఆశిస్తాం కాబట్టి మనకి నిరాశ అనేది ఎదురవుతుందన్నమాట. అలా అర్థం చేసుకుని వచ్చి గడిపే వాళ్ళు ఉన్నారేమో నాకైతే తెలియదు, కానీ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లేదంటే కొంతమంది నాతో ఉండొచ్చు కదా, కొంతసేపు టైం స్పెండ్ చేయొచ్చు కదా అంటే టైం స్పెండ్ చేస్తారేమో, వాళ్ళు కూడా బెటరే. కానీ చెప్పినా అర్థం చేసుకోరు, వాళ్ళంతట వాళ్ళకి ఉండదు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేద్దాము పిల్ల భార్యలతో అని వాళ్ళకి ఉండదు. అలాంటి వాళ్ళకు అయితే చాలా బాధ కలుగుతుంది అనమాట. ఇంకెందుకు మేము ఉంటుంది, మేము ఎందుకు ఇంకా ఎంత చేసి పొద్దున్నుంచి ఎదురు చూసి మాతో ఉంటారనే కదా, మాకు వేరే ప్రపంచం ఏముంటుంది, వేరే లోకం ఏముంటుంది, మాకు వీళ్ళే కదా అని ఎంతోమంది బాధపడతారు కదా. దానికి కారణం ఈ ఎక్స్పెక్టేషన్సే. మనం ఒకళ్ళ నుంచి ఎప్పుడైతే ఏదైతే ఆశిస్తామో అప్పుడే మనకు బాధ అనేది కలుగుతుంది. వారి నుంచి మనం ఆశించింది రాకపోగా తిరిగి వచ్చేది మాత్రం బాధే వస్తుందన్నమాట. అలా ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఉండాలా అంటే సిచ్యువేషన్ బట్టి తప్పదండి. మనకి మనము గాయం చేసుకుని బాధపడి ఇంకా పుండు మీద కారం చెల్లినట్టుగా మనకు మనం చేసుకోవడం కంటే ఇక ఈ మనిషి మారడు, ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు వీళ్ళ నుంచి, నా వరకు నేను చూసుకోవాలి, నాకున్న నా ప్రపంచంలోనే నా సంతోషం వెతుక్కుని ఉండాలి అనుకోవడం తప్పితే మానసికంగా మనము దిగులు పడిపోకూడదు, నిరాశ చెందిపోకూడదు. ఇలా చేయట్లేదు, ఇలా ఉండట్లేదు అని దిగులు పడిపోతే ముందు మన ఆరోగ్యం, మన మనసు, మన బుర్ర అనేది పాడైపోతుంది. దానికి ఎవరు మళ్ళీ ఏమీ చేసేది ఉండదు, ఎవరు వచ్చేది ఉండదు అనమాట. దానికి కూడా ఆరోగ్యం పాడైపోతే ఒక బెల్ ట్యాబ్లెట్ తీసుకొచ్చేస్తారు, మనసు బాగోకపోతే ఎందుకు అలా ఉంటావు ఎప్పుడు అని చెప్పని ఒక మాట అంటారు. అలా అనేవాళ్ళు కాబట్టే ఈ ఎక్స్పెక్టేషన్స్ అనేవి మనకి వాళ్ళు అందవలేకపోతున్నారు అనమాట. అలా ఇచ్చేవాళ్ళు అయితే మనకి సిచ్యువేషన్ రాదు. కాబట్టి మనం ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, నార్మల్ ఎక్స్పెక్టేషన్స్ అయినా మనము వాళ్ళ నుంచి ఆశించేది ఏదైనా సరే తగ్గించుకోవడమే బెటర్ అండి నన్ను అడిగితే. ఎందుకంటే ఇలా పెంచుకుని మనం బాధపడటమే కదా, అందులో మనకి రిజల్ట్ ఏమి ఉండట్లేదు కదా. అందుకనే మనల్ని మనమే మార్చుకోవాలి, ఎవరినో మార్చడం అనేది మనం చేయలేమన్నమాట. ఎందుకంటే ఇప్పుడు రోడ్డు బాగున్నప్పుడు మనం చెప్పులు వేసుకుని నడిస్తే సరిపోతుంది, అంతేగాని రోడ్డు మొత్తం మార్చాలంటే మనం మార్చలేం కదా. అలాగే ఎంతకాలం ఎదురు చూడాలి, ఎంతకాలం చూడాలి, ఇంకా మారుతారు, ఇంకా మారుతారు, ఇంకా మాట్లాడతారు, ఇంకా టైం స్పెండ్ చేస్తారు మాతో అని ఆశపడి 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 నిరుత్సాహపడి నీరసించి దిగజారిపోయి అసలు ఇంకా నిజంగా చాలా చెప్పడానికి కూడా వీలు ఉండదన్నమాట. వాళ్ళ బాధ అలా ఉంటుంది. ఏంటి మాకు ఇంకేంటి, మమ్మల్ని ఒక వస్తువులా చూస్తున్నారా, మమ్మల్ని ఒక యంత్రంలాగా, ఆ చేతిలో ఉన్న ఫోనే బెటరే, 24 గంటలు దాంతో ఉంటున్నారు, మాకు ఆ పాటి సమయం కూడా ఇవ్వరా, మాకు ఆ పాటి విలువ కూడా లేదా అని ఎంతోమంది బాధపడతారండి. ప్రతిరోజు ఇప్పుడు పడే బాధ చాలామంది ఉంటారనమాట. ఒకసారి ఆలోచించుకోండి ఎవరికి వాళ్ళు, లేదంటే మీకు తెలిసిన వాళ్ళైనా ఉండుంటారు అలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు ఉంటే కమెంట్ సెక్షన్లో నిజంగా అవును అని చెప్పని కమెంట్ చేయండి. అప్పుడు ఆడవాళ్ళల్లో కొంతలో కొంతన్నా మనము ఇలా మాట్లాడుకోవడం వల్ల భారం అనేది తగ్గుతుందన్న ఉద్దేశంతోనే నేను ఈ టాపిక్స్ అనేవి తీసుకుంటున్నాను అనమాట, మాట్లాడదాము అనేసి. అవునైతే కమెంట్ చేయండి. నిజంగా ఉంటుందండి, చాలా వరకు ఉంటుంది, ఉండరని అయితే నేను చెప్పను, ఉంటారు, చాలా వరకు ఉంటారు. బయటపడే వాళ్ళు ఉంటారు, బయటపడని వాళ్ళు ఉంటారు. సమయాన్ని బట్టి నా సిచ్యువేషన్ కూడా ఇదే అనుకుని మనసులో బాధపడే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరికి వాళ్ళుగా తెలిసినా పర్వాలేదన్నమాట.
కాబట్టి వాళ్ళు ఆశపడడం అనేది తగ్గించుకోండి, నిదానంగా మీకు మీరే తగ్గించుకోండి. ఎందుకంటే మనం నెగిటివ్ అలవాటు అయిపోతే పాజిటివ్ వచ్చినప్పుడు ఓకే భగవంతుడి దయ పాజిటివ్ ఎంజాయ్ చేస్తాం, మరి అక్కడితో వదిలేసేయాలి. అంతేగాని ఒక గంట టైం స్పెండ్ చేశారు కదా అని చెప్పనేసి ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం, మనతో టైం స్పెండ్ చేయట్లేదు అని చెప్పని బాధపడుతున్నాము. మనం అలాగే ఫిక్స్ అయిపోవాలి మైండ్లో, మనతో టైం స్పెండ్ చేయరు, ఎందుకు అనవసరంగా అడగడం చేయడం, మన పని మనం చూసుకోవడమే. ఆశించి బాధపడడం కన్నా ఆశించకుండా ఉండడమే బెటర్ నన్ను అడిగితే. అలా అని చెప్పి ఎప్పుడో ఒకసారి వాళ్ళకి మనసు బాగున్నప్పుడు మాట్లాడినప్పుడు కూడా మనం ఇలా ఉండకూడదు, మాట్లాడాలి కానీ అది అక్కడ వరకే, మళ్ళీ కంటిన్యూ అవుతుందనే హోప్ అనేది మనం పెట్టుకోకూడదు అనమాట. ఎందుకంటే మళ్ళీ అది మారిపోవచ్చు, మళ్ళీ ఏదో పనిలో పడిపోవడమో లేదంటే వేరే వాళ్ళకి ఇంకా మళ్ళీ మామూలు నార్మల్ అయిపోవడమో లాంటివి వస్తాయి. ఆ టైంలో మనతో బాగానే ఉన్నారు కదా అని చెప్పనేసి మళ్ళీ మనం ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెట్టుకుంటే మళ్ళీ మనకే నెగిటివ్ అనేది వస్తుందన్నమాట. ఇలా అందరూ ఉంటారని కాదండి, ఈ రకంగా నేను చెప్పిన విధంగా ఎవరికైతే అనిపిస్తుందో ఎవరికైతే జరుగుతుందో వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. మ్యాక్సిమం నాకు తెలిసి 90% ఉంటారనమాట ఇలా ఇంట్లో ఎవరికి చెప్పుకోలేక, అసలు వాళ్ళు అర్థం చేసుకోక ఆ బాధపడుతూ అలా ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారనమాట. ఇప్పుడు ఇంట్లో వాళ్ళే కాదండి, బయట వాళ్ళ నుంచి అయినా కూడా మనం ఇంత ప్రేమను చూపిస్తున్నాము, మనం ఇలా ఉంటున్నాము, మనం ఇలా చేస్తున్నాము, మనం ఇలా ఆలోచిస్తున్నాము అని మనం ఎన్నో రకాలుగా అనుకుంటాము. అవతల వాళ్ళు కూడా అలాగే చూడాలి అని కాకపోయినా నన్ను ఎందుకు ఇలా చూస్తున్నారు, నన్ను ఎందుకు ఇలా అంటారు, నన్ను ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు, నేను ఇలా ఉంటాను కదా, మరి నాకెందుకు ఇలా అని చెప్పని అనుకోవడం కూడా మనం ఎక్స్పెక్ట్ చేసినట్టేనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పిందే మన అందరికీ తెలిసిందే, చేతికున్న 5 వేళ్ళు ఒక రకంగా ఉండవు అంటే ఎక్కడెక్కడ వాళ్ళు ఏదో రిలేషన్ ద్వారా కలిసిన వాళ్ళం మనము, అందరూ ఒకేలా ఎలా ఉంటారు, మనలా మనల్ని ఎవరు అర్థం చేసుకుంటారు. అందుకే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, ఎవరి దగ్గర నుంచి మనము ఏది ఆశించకూడదు, మనకి బాధ అనేది కలగకూడదు అంటే ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించకూడదు. ఒకవేళ వచ్చిందా ఓకే రైట్, అది అక్కట వరకే, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి ఆ మూమెంట్ని, అంతే, అంతవరకే. తర్వాత మళ్ళీ ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెట్టుకోకూడదు అనమాట. మనం 100 మందికి ప్రేమను పంచాలి, 100 మంది దగ్గర నుంచి మనం ప్రేమను ఆశిస్తేనే మనం బాధపడతామన్నమాట. అది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.